హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు venkat agriculture. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే మనం ఇవాళ ఇంకో చెట్టు గురించి తెలుసుకుందాం. మనకు వచ్చేసి గురువింద చెట్టు మీకు తెలిసే ఉంటుంది. గురువిందల గిరిగింజ చెట్లు అని అంటారు. ఎక్కువ రెండు రకాలు ఉంటాయి మనకు తెలిసి. నాకు తెలిసినంత వరకు అయితే రెండు రకాలు అయితే నాకు తెలుసు. మీకు ఎవరికైనా ఎక్కువ తెలిస్తే అవి కలర్స్ ఏంటియో చెప్పండి, ఒకసారి కామెంట్ చేయండి. నాకు తెలిసిన రెండు కలర్స్లలో ఒకటి రెడ్ కలరు, ఒకటి వైట్ కలరు, రెండు కలర్స్ ఉంటాయి. ఈ రెండు కలర్స్లో మనకు సాధారణంగా రెడ్ కలర్ ఎక్కడ చూడు మనకు రెడ్ కలర్ అనేది ప్రత్యేకంగా చూడన వెతకనక్కర్లేదు, మనకు రెడ్ కలర్ దొరుకుతుంది. అందులో వచ్చేసి వైట్ కలర్, వైట్ కలర్ వచ్చేసి మనకు చాలా వరకు ఎక్కడ దొరకదు నాకు తెలిసి. అయితే ఇవాళ ఆ వైట్ కలరు గురువింద గురించి ఒకసారి మనం తెలుసుకుందాం. ఓకే, పూర్తిగా ఈ వీడియో చూడండి. ఆ గురువింద ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి తెల్ల గురువింద చెట్టు. ఇవి వీటి ఆకులు. ఈ ఆకులు మన చింతాకు వలె చిన్న చిన్నగా ఉంటాయి. ఈ తెల్ల గురువింద ఉన్ను ఎర్ర గురువింద రెండు సేమ్ ఒకటే మోడల్లో ఉంటాయి. దానికి దీనికి ఏం డిఫరెంట్ అనేది ఏం ఉండదు. ఇది ఒక తీగ జాతి మొక్క. ఇది అన్నిట్లాగా తీగ పారుతుంది చెట్టు పైన. తీగ జాతి మొక్క అన్నప్పుడు మొత్తం తీగలాగానే ఉంటుంది కదా. చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు అనేది మనకు దీని ఆకు అనేది మనకు ఎట్లా అంటే తలలో మనకు వెంట్రుకలు ఊడిపోతాయి అక్కడక్కడ, పేన్లు కొరుకుడు అని అంటారు. ఆ పేను కొరుకుడుకు ఇది ఈ ఆకులు అనేది తీసుకెళ్ళి మనం దంచి ముద్దలు ముద్దలు చేసి రసం తీస్తే ఆ రసం అనేది ఆడ పేను కొరికిన కాడ పెడితే మనకు మళ్ళీ యథావిధిగా వెంట్రుకలు వచ్చేస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు వచ్చేసి మనకు రేరుగా ఎక్కడ కానీ ఎక్కడ పడితే అక్కడ దొరకదు. మనకు తెల్ల ఎర్ర గురువింద దొరుకుతుంది కానీ ఈ తెల్ల గురువింద చెట్టు మాత్రం మనకు అసలు ఎక్కడ దొరకదు. ఎక్కడైనా దొరికినా కానీ మనం కలెక్ట్ చేసుకునుడో లేదంటే ఆ గింజలు తీసుకొచ్చుకునుడో, గింజలు గురువింద గింజలు తీసుకొచ్చుకునడం బెటర్ అని నేను అనుకుంటున్నాను. తీసుకొచ్చుకోండి ఫ్రెండ్స్. ఇందులో రెండు తీగలు ఉన్నాయి, ఒకటి దూసరి తీగ, ఒకటి ఇది. చూడండి ఫ్రెండ్స్, మనకు కాయలు అనేది దీనికి ఎక్కువ లేవు, ఒక ఐదు ఆరు కాయలు మాత్రమే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ సీజన్ సమ్మర్ సీజన్ వస్తుంది కాబట్టి చాలా తక్కువ ఉన్నాయి. అదే వర్షాకాల సీజన్లో అయితే ఉంటాయి కావచ్చు. దీని పువ్వు కూడా తెల్లగానే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మన కాయలు అయితే ఒక రెండో మూడో ఉన్నాయి చూడండి. ఇవే కాయలు సేమ్. ఇంకా గుత్తులు గుత్తులుగా ఉంటాయి చాలా, కానీ దీనికి ఎక్కువ కాయలేదు. ఈ కింద భూమి గురించి ఎట్లనో మరి చూడండి. గింజలు తెల్లగా ఉంటాయి, ఒకసారి చూడండి. ఓపెన్ చేస్తున్నా చూడండి. ఈ గింజలు అనేది ఇట్లా తెల్లగా ఉంటాయి. సేమ్ మన ఎగ్స్ టైప్, చిన్న చిన్న ఎగ్స్ లాగా ఉన్నాయి చూడండి. అయితే ఈ కాయలు అనేది పూర్తిగా కాలేదు, ఎండలేదు ఇంకా. ఎండితే కొంచెం గట్టిగా ఉంటాయి. అది చాలా మెత్తగా ఉన్నది ఇప్పుడు చూడండి. చూడండి ఫ్రెండ్స్, గింజలు మనకు ఒక ఆరు గింజలు అయితే ఈ ఈ మూడు కాయలలో ఒక ఆరేడు గింజలు అయితే వచ్చినాయి. అవి కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి చూడండి. అవి కొంచెం బాగాలేవు. బాగున్నాయి మాత్రం ఒక ఆరు గింజలు మాత్రం మంచిగా ఉన్నాయి. అట్లాగే ఇంకో దాంట్లో కూడా చూద్దాం. దీంట్లో ఒక కాయ వదిలిపెడదాం, ఎందుకంటే అలా అసలు ఏం లేవు అని అనుకుంటున్నాను. అంత పురుగు పట్టిన దాని లెక్క ఉన్నాయి అవి. వస్తలేవు, మెత్తగా ఉన్నది కాబట్టి కొంచెం చినగట్లేదు. అదే మనకు ఎండిపోయి ఉంటే చాలా ఉంటే గుత్తులు గుత్తుల్లాగా కనబడతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇవి తెల్ల గురువింజలు. ఎర్ర గురువింజలు కూడా ఒకసారి ఈ పక్కకు వస్తున్నాయి చూడండి. ఇవి తెల్లవి, అవి వచ్చేసి ఎర్రవి. ఇది వచ్చేసి ఈ చెట్టు లేడీస్ ప్రాబ్లం, ఆడవారికి ఆడవారి ప్రాబ్లమ్స్కు కూడా పనికొస్తుంది. అలాగే మగవారికి కూడా ఇది మగవారి ప్రాబ్లమ్స్కి కూడా పనిచేస్తుంది. అట్లాగే ఆయుర్వేదంలో ఇది చాలా బాగా ఉపయోగిస్తారు ఈ చెట్టు అనేది. చూడండి ఫ్రెండ్స్, రోడ్డు పక్కన కానీ మీరు ఎటైనా వెళ్తుంటే మీకు ఎక్కడైనా కనబడితే మాత్రం ఈ చెట్టు ఆ గింజలు అనేది తీసుకొచ్చుకోండి, ఇంట్లో పెట్టుకోండి. ఇంట్లో పెట్టుకుంటే మంచిదని విన్నాను నేను కూడా నేను కూడా ఇవి తీసుకెళ్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, తీగజాతి మొక్క కదా, మనం మన బావి దగ్గర కానీ లేకపోతే ఇంటి దగ్గర కానీ పెంచుకోవచ్చు. పాములు గిట్ల ఏవో రాదని కొంచెం సెంటిమెంట్ లాగా ఉపయోగిస్తారు. కాకపోతే కొంచెం మంచిది, మనం దొరికితే తీసుకుపోయింది బెటర్ అని నా ఉద్దేశం. ఓకే ఫ్రెండ్స్, Please like and share and comment and subscribe. Thank you.